నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఒక మంచి ల్యాండ్ కాస్ట్కే ఓల్డ్ హౌస్తో ఉన్నటువంటి ఒక హౌస్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది ఒక మంచి ప్రైమ్ ఏరియాలో కూడా ఉంటుంది. దీని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, మీకు అన్ని పూర్తి వివరాలు దీంట్లో తెలియజేస్తాను. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ అండి. ఈ యొక్క సింగ్ నగర్లో నూట అరవై ఐదు గజాలు కలిగిన ఒక old house G plus one మనకి సేల్కి వచ్చింది. ఇది మనకి నూట అరవై ఐదు గజాలు G plus one old house అయినటువంటి ఈ యొక్క హౌసు మూడు రోడ్లు కార్నర్ అండి. ఇది కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, సెమీ కమర్షియల్గా. ఇది మనకి మూడు రోడ్లు కార్నరు, ఈస్ట్ ఫేసు ముప్పై మూడు అడుగుల రోడ్డు, నార్త్ ఫేసు ముప్పై మూడు అడుగుల రోడ్డు, అలాగే సౌత్ ఫేసు పద్దెనిమిది అడుగుల రోడ్డు ఉన్నటువంటి ఈ యొక్క మూడు రోడ్ల కార్నర్ సెమీ కమర్షియల్ నూట అరవై ఐదు గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ మనకి అజిత్ సింగ్ నగర్లో రెడీగా సేల్కు ఉందండి. ఇది ల్యాండ్ కాస్ట్గా వస్తుందండి. బిల్డింగు అలాగే రేకులు కూడా వేసి ఉన్నటువంటి G plus one old house అండి ఇది. ఇది మనకి రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి, బీఆర్టీఎస్ రోడ్డుకి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ యొక్క హౌసు ముప్పై వేల రూపాయలు రెంట్లు వస్తున్నాయండి. ప్రజెంట్ ముప్పై వేల రూపాయలు రెంట్లు వస్తున్నాయి. ఈ యొక్క హౌస్ మనకి ల్యాండ్ కాస్ట్గా వస్తుంది. నూట అరవై ఐదు గజాల మూడు రోడ్లు కార్నర్ అయినటువంటి ఈస్టు నార్త్ సౌత్ కార్నర్ అయినటువంటి మూడు రోడ్లు కార్నర్ నూట అరవై ఐదు గజాలు G plus one old building మనకి తొంభై రెండు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఈ యొక్క హౌసు మీకు ముప్పై రెండు వేల రూపాయలు రెంట్లు వస్తున్నాయి. ఇది ఓల్డ్ హౌస్ అండి. ఇది సింగ్ నగర్, అజిత్ సింగ్ నగర్ ఏరియాలో ఉంటుంది. ఈ యొక్క హౌస్ కోసం పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా వివరాలు తెలుసుకోండి. అలాగే ఈ యొక్క హౌస్ని విజిట్ చేయండి. మరియు మీకు మరిన్ని ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, కమర్షియల్ ల్యాండ్స్, షాపులు కలిగినటువంటి కమర్షియల్ హౌసెస్ కావలసిన వారు తప్పనిసరిగా మా ఛానల్ని విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.